Hi friends, welcome to my channel. ఈరోజు మామిడికాయ చట్నీ, మామిడికాయ కారం పెడుతున్నామండి. అస్సలు స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్, టోటల్ వీడియో చూడండి ఒకసారి. మామిడికాయలను వాటర్లో నానేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఆ పైన అదంతా తీసేయాలండి. తీసేసిన తర్వాత వెంటనే ఒక బకెట్లో వేసుకొని వాష్ చేయాలి. పసుపు, ఉప్పు వేసి వాష్ చేస్తే మంచిగా దానికి ఏమన్నా కాయకి ఏదైనా ఉన్నా మొత్తం పోతుంది అన్నట్టు. నేను చూపిస్తున్న విధంగా వాష్ చేసుకున్న తర్వాత వెంటనే ఒక అంచెలో వేసుకొని నీళ్ళు అడవేయాలి. నీళ్ళు పోతాయి కదా, వెంటనే మళ్ళీ ఒక క్లాత్ తీసుకొని క్లాత్ పైన మామిడికాయ ముక్కలన్నీ ఆరబెట్టాలి. అవి ఆరేంతసరికి తాలింపుకి చేయాలి. ఆవాలు, మెంతులు, కొత్తిమీరలు, నెక్స్ట్ నువ్వులు. ఓకేనా. తర్వాత ప్యాన్ ఒకటి గిన్నె అది పెట్టుకొని బౌల్ పెట్టుకొని ఆవాలు వేసి వేయించుకోవాలి. మొత్తం నేను ఇప్పుడు చూపించినవి అన్నీ ఆవాలు, మెంతులు, నువ్వులు మూడు వేయించుకోవాలండి. వేయించుకొని పెట్టుకోవాలి. వేయించుకొని పెట్టిన తర్వాత నెక్స్ట్ చూపిస్తున్న కొత్తిమీరలు వేయించుకొని తీసుకోవాలి. నెక్స్ట్ నువ్వులు, ఆ తర్వాత మెంతులు, నువ్వులు, కొత్తిమీరలు, ఆవాలు, ఈ నాలుగు వేయించుకొని తీసి పెట్టుకోవాలి. మెంతులు కనిపిస్తున్నాయా? ఇలా నేను చూపిస్తున్నట్టు అలా వేగాలి, బ్రౌన్ కలర్లో రావాలన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి నువ్వులు. మంచిగా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, క్లారిటీగా ఉంటుంది మొత్తం. మీరు కూడా పెట్టుకోవచ్చు ఇంట్లోనే. అసలు ఎప్పుడు చూడని విధంగా ఒక్కసారి ట్రై చేయండి మా ఈ మామిడికాయ కారంని. నువ్వులు అవి అలా వచ్చిన తర్వాత నెక్స్ట్ వెంటనే అన్నీ గ్రైండర్లో పట్టుకోవాలి. ఇప్పుడు ఏమేమి ఎంచుకున్నామో అవన్నీ గ్రైండర్లో పట్టుకొని పెట్టుకోవాలి. ఇదిగోను చూపిస్తున్నా కదా, అవన్నీ సేమ్ అలా రావాలి. ఆవాలు, మెంతులు, నువ్వులు, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మర్చిపోయిన, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పట్టి పెట్టుకోవాలి. ఓకేనా. నెక్స్ట్ తాలింపుకి కావాల్సినవి మళ్ళీ పక్కన వేరే ఆవాలు, జీలకర్ర, మిరపగింజలు, మెంతులు, ఎల్లిపాయ ముక్కలు, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్టు ఇందాకదే, కొత్తిమీరలు, ఇవన్నీ కొన్ని కొన్ని తీసి పెట్టుకొని, లవంగాలు, మసాలా పుల్లలు ఇవన్నీ తీసి పెట్టుకొని ఉంచుకోవాలి. నెక్స్ట్ వెంటనే కంచుడు, మేమైతే కంచుడు అంటే మీరు ఏమంటారో, మాకు 2 కిలోల ఆయిల్ పట్టిందండి. 2 కిలోల ఆయిల్లో ఇందాక చూపించిన అన్నీ ఆయిల్లో వేసేయాలి. కొత్తిమీరలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, నెక్స్ట్ మసాలా పుల్లలు, యాలకులు, అవన్నీ ఆయిల్ వేడెక్కిన తర్వాత వేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వేసిన తర్వాత మంచిగా ఫ్రై అవుతాయి. ఫ్రై అయిన తర్వాత వెంటనే దించేయాలి. కొంచెం మాడిపోకముందే దించేయాలి. అలా కలిపిన తర్వాత దించేసి అదే వేడిగా ఉన్నప్పుడే వేడిగా ఉన్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా మనది, దాన్ని అందులో వేయాలి. మొత్తం ఎంత వేసుకున్నామో అదంతా వేసి దాన్ని వెంటనే కలిపేయాలండి. మంచిగా కలుపుతూనే ఉండాలి, అడుగంటుకోకుండా అంటే మాడిపోకుండా కలిపి తర్వాత దాన్ని చల్లారిన తర్వాత దాన్ని ఒక 15-20 మినిట్స్ వరకు ఉంచాలి. అలానే ఆయిల్ని చల్లారిన తర్వాత కారం మేము 3 అరసోళ్ళు తీసుకున్నాం. ఎందుకంటే మావి 35 ఏమంటారు 6 కిలోల మామిడికాయలు అన్నట్టు మాయి, అందుకని తీసుకుంటున్నాం. 3 అరసోళ్ళ సగం కారపొడి. అది వేడి తాలింపు చల్లారిన తర్వాత కారపొడి వేసుకొని దాన్ని ఇలా మంచిగా కలుపుకోవాలి. చూడండి, కలుపుతుంటేనే స్పైసీగా ఎంత మంచిగా అవన్నీ కనిపిస్తున్నాయి కదా, తాలింపుకేసినవి అన్నీ ఎంత బాగుంది, చూస్తూనే తినాలనిపించేటట్టుంది కదా. అందుకని మీరు కూడా ట్రై చేయండి, వీడియో మొత్తం చూడండి. నెక్స్ట్ మనం ముక్కలు ఉన్నాయి కదా, మామిడికాయల ముక్కలు తీసుకొని ఒక బౌల్ ఒక దాంట్లో తీసుకొని ఉప్పు ఏదైతే మన కారపొడి కొలుతుందో అదే మేము అరసోలు అంటాం, దాంతోనే ఉప్పు 2.5 వేసినాం. ఉప్పును మామిడికాయల ముక్కలు కలపాలి. నెక్స్ట్ ఇందాక గ్రైండర్ పట్టినాం కదా, అవన్నీ ఆవాలు, మెంతులు, నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీరలు, నువ్వుల పొడి అన్నీ గ్రైండర్ పట్టుకున్నాం కదా, అవన్నీ ఒకదాని తర్వాత ఒకటి మంచిగా వేస్తూ మొత్తం వాటిని 2 హ్యాండ్స్తో మిక్స్ చేసేయాలి, లేదా 1 హ్యాండ్ అయినా పర్లేదు. ఒకటే చేతితోని మంచిగా మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ కలిపేటట్టు మొత్తం కలిసేటట్టు మిక్స్ చేయండి. మొత్తం టోటల్గా మిక్స్ చేసిన తర్వాత ఇందాక తాలింపు ఉంది కదా, దాన్ని ఇందులో వడపోయాలి మొత్తం. చూడండి ఎంత నీట్గా, ఎంత అసలు చట్నీ స్మెల్లే వస్తుంది. మా అమ్మ చేసేటప్పుడు అసలు వాసన మామూలుగా వచ్చేస్తుండే కాదు. సేమ్ అలానే యాజ్ it is ఎలా చూపిస్తుందో మీకు ఒక్కటి కూడా క్లిప్ మిస్ అవ్వకుండా చేశాను. అలానే కలపండి. ఇలా కలుపుతున్నప్పుడు మా వెంటనే ఎల్లిపాయ ముక్కలు వేయండి, నేను మర్చిపోయినాము. ఇక నెక్స్ట్ మడతమాన్ తీసుకొని అది ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి తుడుస్తుంటే కారం పాడవదు అన్నట్టు కొంచెం ఆయిల్ వేసి లోపల తుడిచి ఈ మనం కలిపిన కారం ఉంది కదా, దాన్ని కొంచెం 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 మొత్తం ఫిల్ చేయాలండి. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో కారం. మడతమాన్ మొత్తం ఫిల్ చేసిన తర్వాత ఇదిగోండి చూపిస్తున్నాను చూడండి. మేము ఎల్లిపాయ ముక్కలు ఇందాక కలిపేటప్పుడే వేసి మర్చిపోయినాం కాబట్టి ఏం లోపలికి వెళ్తే తర్వాత అది కలుపుతాం కదా 3 డేస్కి. మా అక్క కొడుకు వెంటనే స్మెల్ చూడలేక ఆ అమ్మమ్మ అన్నమే అన్నాక వెంటనే వేస్తున్నాక తినిస్తున్నాడని తింటున్నాడు. కలిపిన బౌల్ ఉంటుంది కదా, అందులో కొన్ని కొన్ని వాటర్ పోసి ఇందులో పోయాలన్నమాట. మడతమల్లో కొన్ని బాగా కాదు, కొంచెం అట్లా స్మాల్ ఒక చిన్న గ్లాసులో పోసుకొని కలిపి ఇలా పెట్టుకొని ఇక ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్ని దేని తాడుతోనైనా కట్టేసి పెట్టండి. 3 డేస్కి వెంటనే దాన్ని తీసి మళ్ళీ కలపాలి. ఉప్పు సరిపోకుండా వేసుకోవచ్చు. ఇది 1 ఇయర్ వరకు ఉంటుంది ఫ్రెండ్స్.